నీ టీ షర్ట్ పొద్దున కొత్తగా ఉంది. ఈ మరకలన్నీ ఎక్కడ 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 అంటించుకున్నావు? ఆ? ఈ మరకలన్నీ ఎక్కడ అంటించుకున్నావు చెప్పు. అది ఎవరు ఉతకాలి షర్ట్ ఇప్పుడు? ఎవరు ఉతకాలి చెప్పు. ఎవరు సరే వద్దులే చెప్పు, స్నానం చేపిస్తాలే కానీ. చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Like and subscribe, like and subscribe, like and subscribe చేయండి ఫ్రెండ్స్. మా అమ్మని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఓకేనా?
స్కూల్ ఉందా రేపు నీకు?
ఉంది.
వెళ్తావా మళ్ళీ? ఏడుస్తావా? ఏమని ఏడ్చావు స్కూల్లోకి వెళ్ళి? ఊ ఊ అని ఏడ్చావా? ఇంకా ఇంకేమని ఏడ్చావు? ఇంకేమని ఏడ్చావు? ఊ ఊ ఊ అని ఏడ్చావా? వామ్మో, ఒక పాట పాడు జున్ను, ఒక పాట పాడు, పాట పాట పాడు. నీది కొత్త షర్టు ఎట్లయిపోయిందో చూడు ఇవాళ. చిచ్చి. ఇగో ఒక పాట పాడు, ఒక పాట పాడు. నోట్లో చేతులు పెట్టుకోవద్దు, పాడాలి. మన ఇద్దరం పాడదాం. అన్నన్న పాతీయ పాడు, అన్నన్న పాతీయ.
అన్న పాతి అన్న, అన్న పాతి అన్న, అన్న పాతి అన్న, అన్న పాతి అన్న.
ఇంకా ఇంకా ఇంకొకటి చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ.
చిక్క అమ్మకొచ్చిందా పోత తీద్దామా?
ఫోటో తీద్దామా? కాదు, తోటకెళ్ళావా?
తోటకెళ్ళినవా? గుర్తుకినవా?
పండు తెచ్చావా?
పండు తెచ్చినవా?
గూట్లో పెట్టావా?
ఊళ్ళో పెట్టినవా?
గుడుక్కు మింగావా?
గుడికెళ్ళినవా?
ఇంకా ఇంకేం పాట? రాను రాను పాట పాడు. రాను.
నాను.
ఎక్కడికి రావు? రాను బొంబాయికి రా పాడు.
నాను బాబాకి.
రాను.
నాను.
ఇంకా ఇంకేమైనా పాడు, ఇంకేమైనా చెప్పు. హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
హాయ్ హాయ్.
హాయ్.
మళ్ళీ స్కూల్ ఉంది రేపు నాకు.
నాకు ఒక కూర ఉంది.
మళ్ళీ రేపు వెళ్తా.
మళ్ళీ లేపతా.
ఏడుస్తా.
ఏతవా?
అమ్మ కావాలి అమ్మ కావాలి అని ఏడుస్తా.
ఏతా.
ఏడుస్తావా? ఏమని ఏడుస్తావు? అమ్మ కావాలి అమ్మ కావాలి అని ఏడుస్తావా? అంతేనా? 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 ఎవరు కావాలి? అమ్మ కావాలా అబ్బాయి కావాలా?
నొక్కుతా.
అమ్మ కావాలా అబ్బాయి కావాలా?
బాటిల్ నొక్కుతా.
బాటిల్ దానికి లేవులే వాటర్ అందులో. కానీ చెప్పు, బాయ్ చెప్పు ఇంకా మరి. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Bye bye.
Bye friends.
Bye bye.
ఓకేనా?
ఓకేనా?
Subscribe, Like, share, comment, comment.
bye. like,
Okay okay, bye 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 bye.
Bye bye.